Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము విడనాడువాడు కాదు. ప్రభువు సర్వకాలము విడనాడడు. విలాప వాక్యములు 3వ అధ్యాయం 31వ వచనం. అవును, మన దేవుడు నిత్యము విడనాడువాడు కాదు. మన యొక్క పాపములే మన దేవునికి మనకును అడ్డుబండగా నిలుచుచున్నాయి. ఆయన మనపై కోపగించినను మనలను ఆయన నాశనం చేయడు. ఆయన కోపము నిమిషమాత్రం ఉండును గాని ఆయన కృప ప్రేమ నిరంతరము నిలుచును. ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి మనపై జాలి చూపించువాడై ఉన్నాడు. మనము ఎప్పుడైతే ఆయన సన్నిధిలో తగ్గించుకొని ఆయన కృప కొరకై వేడుకుంటామో వెంటనే ఆయన మనమున్న స్థితిలో నుండి బయటకి మనల్ని రప్పిస్తాడు. ఏలయనగా అనుదినము నూతనముగా మన పట్ల ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. మన దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. ప్రార్థన. ప్రభువైన యేసు, మాతో కూడా సర్వకాలము ఉండుమని, నీ కృపను తోడుగా మాతో ఉంచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.